కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పెను ప్రమాదం తప్పింది. కోనేరు సెంటర్ సమీపంలో వేగంగా వస్తున్న ఓ ప్రైవేటు స్కూల్ బస్సు ద్విచక్ర వాహనాన్ని ఢీకొంది. ఈ ప్రమాదంలో ప్రదీప్ కుమార్ అనే ద్విచక్ర వాహనదారుడు స్వల్పంగా గాయపడ్డాడు. పొగమంచు కారణంగా ఎదుటి వాహనం కనబడక ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో పదుల సంఖ్యలో విద్యార్థులు ఉన్నారు. డ్రైవర్ చాకచక్యంతో వ్యవహరించడంతో ఎవరికీ ఏ ప్రమాదం జరగలేదు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తీసేయండి, తీసేయండి. పోనేయాలి, పోనేయాలి.
ఏమో బండి నాది కూడా కాదు, నా బండి సర్వీసింగ్ వేరే వాళ్ళ బండి వచ్చాడు. పిల్లలు ఉన్నారు కదా, గమ్ముని పిల్లలు కానీ.
రాంగ్ రూట్లో వచ్చి కొట్టాడు.
Four nine one seven two one two nine.
ఆయన ఇటు పడ్డాడు కాబట్టి సరిపోయింది. అదే అటు పడితే మనిషిని కూడా ఇటుకెళ్ళిపోయేవాడు.
Bus వచ్చిందని చెప్పి సడన్ బ్రేక్ కొట్టాడు. వచ్చాడు ఇటు మన రూట్ ఇటు కాదా అటు కాదా అటు వెళ్ళేది.
ఆ.
నేను ఎదురు వస్తాను, నా ఎదురు వచ్చాడు, ఇటు వచ్చాడు, సడన్గా ఈ పైకి ఎక్కేసాడు.
ఆ.
అదే గొప్ప నువ్వు అటు వెళ్ళిన ఆ రూట్ అయితే నా రూట్ నేను వెళ్ళిపోయాను కదా.
ఏమంటున్నాడు డ్రైవర్? ఏమంటున్నాడు?
ఫోన్ నెంబర్ ఇచ్చాడు, ఫోన్ చేసి మొత్తం సెటిల్మెంట్ చేస్తాను అంటున్నాడు.
ఆ. మీకు దెబ్బలేం రాలేదుగా?
చాలా అదృష్టంగా అసలు ఇంకా చైతన్య కాలేజీ అంటున్నాడు ఆయన. అసలు అంత పిల్లల్ని
మీకు దెబ్బలేం రాలేదుగా?
ఆపేస్తే సరిపోయేది.
ఎత్తుకున్నాడా? అంత పిల్లల్ని ఎత్తుకుని ఏ రూట్ వెళ్ళాలి అసలు? సరైన రూట్ వెళ్ళాలి కదా. అవును, ఇవాళ ఇదే అయింది, రేపు పొద్దున పిల్లలకి ఏదైనా అయితే
స్కూల్ టైం అయిపోతే ఆ టైంకి వెళ్ళకూడదు కన్నా.
అది రివర్స్. నా రూట్ నేను బాగానే వస్తున్నాను, బర్రం దూరేసాడు.
ఇప్పుడు ఆ టైంలో మనిషిని నొక్కేస్తే మనిషి పడితే ఏంటి పరిస్థితి?
నా రూట్ నేను బాగానే వస్తున్నా, ఎక్కేసాడు బర్రండి. ఇంకా అదృష్టం బాబు.